శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు శనివారం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఈ రాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, దీంతో పాటుగా మీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజు అనేది మీకు లాభపూరితంగా మారబోతూ ఉంది. వ్యాపారపరంగా చూస్తే గనుక మీ వ్యాపారంలోని పనులు అన్నీ కూడా చక్కగా సాగుతాయి. మీరు ఒత్తిడి నుండి బయటపడతారు. మీరు అనుకుంటున్న పనులు అన్నిటినీ కూడా సమయానికే పూర్తి చేస్తారు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కానీ అవన్నీ సఫలించే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యకు సంబంధించిన పనులు రేపటి రోజున పూర్తి చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు కాంట్రాక్ట్ పరమైన వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ పరమైన వ్యాపారులకు, oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాలకు చెందిన వాళ్లకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. చేనేత కార్మికులకు, వృత్తి ఉద్యోగులకు నూతన అవకాశాలు వస్తాయి. కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. మీరు కొన్ని సామాజిక సమావేశాలలోనూ పాల్గొంటారు. ఇక అదేవిధంగా ఈ కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా మీకు ఉద్యోగ సంస్థలలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీ పై అధికారులతో ప్రశంసలను పొందుకుంటారు. మీరు చేస్తూ ఉన్న పనులలో విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇక భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు చిగురిస్తాయి. అలాగే కొత్తగా వివాహమైనటువంటి దంపతులకు మంచి శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. ఇంట్లోని పరిస్థితులు అనేవి కూడా సంతోషకరంగా మారుతాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొత్తగా చేయాలనుకునే పనులను ప్రారంభిస్తారు. ఇక ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు.
రేపటి రోజున ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఓర్పుతో మీరైతే వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. మీరు శాంతంగా సంభాషించాలి. వ్యాపారంలో ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రశాంతంగా ఆలోచించి సమస్యలను మీరు పరిష్కరించాలి. మిత్రుల సూచనలు కూడా తోడ్పడతాయి. రేపటి రోజున మీ సత్ప్రవర్తన నలుగురికి ఆదర్శమవుతుంది. మీకు సహాయ గుణంతో ముందుకు సాగండి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.